వెళ్తే ఇప్పుడే మనం బడ్జెట్ చూసాం. బడ్జెట్ ప్రజెంట్ చేస్తానే బడ్జెట్లో వెంటనే ఏమేమి జరుగుతున్నాయి అనేది, రాష్ట్రాలకు జరిగే లబ్ధి ఏంటనేది మనకు అర్థం కాదు. కానీ ప్రధానంగా మనకి ఇవాళ ఈ బడ్జెట్ చూస్తే బడ్జెట్లో కేంద్రీకృతంగా వారు మొదట్లోనే చెప్పారు, ఈ బడ్జెట్ రైతులు, దళిత వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు, యువకులు, పేదల అభివృద్ధి కేంద్రంగా ఇవాళ మేము బడ్జెట్ను రూపొందించామని మొట్టమొదటిగా దాంతోనే ప్రసంగం మొదలుపెట్టారు నిర్మలా సీతారామన్ గారు. ఈ వీరి కేంద్రంగా అభివృద్ధి సాధించి ఒక సుస్థిరాభివృద్ధి సాధించాలనే దిశగా బడ్జెట్ ఉంది. ప్రధానంగా మౌలిక సదుపాయాల కల్పన మీద ఎక్కువ దృష్టి పెట్టారు. గతంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు కేవలం 2 లక్షలు, మొదటి బడ్జెట్లో 2 లక్షలు మూలధన వ్యయానికి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టారు. దానికి ముందు లక్ష, లక్షన్నర కోట్లు మాత్రమే బడ్జెట్లో ఉండేది. ఇప్పుడు అది పెరుగుతా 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 ఉంది. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 9% పెరిగి ఒక్కసారిగా 12,20,000 కోట్లు ఇవాళ మూలధన వ్యయం అంటే మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టడం. మౌలిక సదుపాయాల కల్పన మీద ఖర్చు పెట్టడం అంటే ఈ దేశానికి ఈ సంపదను సృష్టించడమే. దాని కారణంగానే ఎక్కడో 11వ స్థానంలో కునారిల్లిపోతున్న మన ఆర్థిక వ్యవస్థని ఇటువంటి అనేక రకాలైన విప్లవాత్మక నిర్ణయాల కారణంగా, చారిత్రాత్మక నిర్ణయాల కారణంగా, నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాల కారణంగా మన దేశం ఇవాళ ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో 4వ స్థానానికి వచ్చి రాబోయే 2-3 సంవత్సరాల్లో 3వ స్థానానికి వెళ్తుంది. ఇది వికసిత భారత్ దిశగా నడిపించే బడ్జెట్గా మనం చెప్పచ్చు. మన ప్రధాని మన అందరి ముందు ఒక లక్ష్యం నిర్మించారు. వికసిత భారత్ నిర్మాణం జరగాల, ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం పెరగాల, $30 ట్రిలియన్ ఎకానమీ కావాలా, 2047 నాటికి మనం స్వాతంత్రం సిద్ధించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో భారతదేశం ప్రపంచంలోనే అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా 1వ స్థానానికి ఎదగాలని లక్ష్యం. ఆ లక్ష్యం దిశగా పునాదులు వేసే దిశగా ఇవాటి బడ్జెట్ ఉంది. ప్రధానంగా అనేక ఈ వ్యవసాయ రంగం మీద, ప్రధానంగా ఈ ఆరెంజ్ ఎకానమీ మీద మారుతున్న పరిస్థితుల్లో ఆరెంజ్ ఎకానమీ అంటే IT రంగంలో, ఏఐ రంగంలో, లేదా క్వాంటమ్ కంప్యూటింగ్లో, లేదా జీసీసీ రంగంలో పనిచేస్తున్న వారికి ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. మహిళా సాధికారత కోసం మహిళా she self help enterprise, self help she అంటే ఆమె అని ఇంగ్లీష్లో, దాన్ని she mart, self help enterprise mart అంటే తెలుగులో చెప్పాలంటే మహిళా దుకాన్. ప్రతి చోట ప్రభుత్వమే సహకారం అందించి మహిళా దుకాణాలు ఏర్పాటు చేసి ఏ రకంగా అయితే డ్రోన్ దీదీ కారణంగా 10 లక్షల మంది అక్క చెల్లెళ్ళు ఇవాళ వారి కాళ్ళ మీద వారు నిలబడి ఉన్నారో, 10 లక్షలు విలువ చేసే డ్రోన్ ఉచితంగా అందించి ఏ రకంగా ఆదుకుంటున్నారో అదేవిధంగా ఈ షీ మార్ట్లను కూడా ఏర్పాటు చేయడమే కాకుండా చదువుకుంటున్న బాలికల కోసం, కాలేజీలో చదువుతున్న బాలికల కోసం ప్రతి జిల్లాలో కూడా ఒక హాస్టల్ను కట్టించే దిశగా కూడా ప్రయత్నమే ప్రయత్నం చేస్తుందని ఇవాళ మహిళా సాధికారత కోసం కానీ యువకుల కోసం పెద్దపీట వేస్తూ అనేక నిర్ణయాలు తీసుకున్నారు. ఆరోగ్య రంగంలో మనం అందరం మాట్లాడుతుంటాం, అనారోగ్యం బారిన పడిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా కాకుండా దాని ముందే నివారణ చర్యలు తీయాలా. నివారణ చర్యలు అంటే మన ఆయుష్ విధానం, మన ఇండియన్ సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్ ఏదుందో దీనికి ప్రోత్సాహం అందించాలని తెలుసు. మనం ఇటీవలనే యోగా డేగా కూడా మన విశాఖపట్నంలో చేసుకున్నాం. అందుకని మన ఆయుర్వేదాన్ని మన మునులు, మన ఋషులు, మన పూర్వీకులు వారి మేధో సంపత్తిని, మన అనుభవాన్ని రంగరించి మేళవించి మనకి అందించిన అద్భుత వారసత్వ సంపద ఆయుర్వేద ఏదుందో ఆయుర్వేద ప్రోత్సాహం అందించడం కోసం ఎయిమ్స్ తరహాలో, All India Institute of Medical Sciences తరహాలో ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేదాలను కూడా 3 ఆయుర్వేదాలను నెలకొల్పే దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ పట్టణాల్లో ముఖ్యంగా మున్సిపాలిటీల్లో 5 లక్షల మున్సిపాలిటీల్లో ఈ కంజెషన్ కారణంగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో 75,000 కోట్లతో ఈ సిటీ ఎకనామిక్ జోన్లను కూడా ఏర్పాటు చేసి ఆర్థికంగా తోడ్పాటును అందించి రాష్ట్రాలకి అక్కడ వసతుల ఏర్పాటుకు కూడా ప్రయత్నం చేస్తామని చెప్పారు. సెమీ కండక్టర్ మారుతున్న కాలంలో సెమీ కండక్టర్ గురించి, ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల గురించి మనకు తెలుసు. అందుకని వీని ఎక్స్పోర్ట్స్ కోసం 40,000 కోట్ల ఫండ్ ఇవ్వడం కానీ, ప్రధానంగా మన దేశంలో 11 కోట్ల ఎంఎస్ఎంఈలు ఉన్నాయి. 11 కోట్ల ఎంఎస్ఎంఈల్లోనే ఎక్కువ మందికి ఉపాధి కలుగుతుంది. దానికోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎంఎస్ఎంఈ ఫండ్ను కూడా మళ్ళీ ముందట్లో ఉంటున్న ఫండ్ను మళ్ళీ ఏర్పాటు చేసి అదనంగా నిధులు కేటాయించడాన్ని బట్టి ఈ చిన్న రంగంలో, చిన్న పారిశ్రామిక రంగంలో పారిశ్రామికవేత్తలకు కానీ లేదా రంగంలో పనిచేస్తున్న యువతకు కానీ వారి అభివృద్ధికి తోడ్పడే దిశగా కూడా ఈ బడ్జెట్ ఉంది. ఆంధ్రప్రదేశ్ మీరు చూశారు, అందరు చప్పట్లు కొట్టారు. అరకు ప్రాంతాన్ని టూరిజం డెవలప్ చేస్తామన్నారు, పులికాట్ ప్రాంతాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మన ప్రాంతంలో హై స్పీడ్ కారిడార్లు కూడా పోతాయి. హైదరాబాద్ నుంచి బెంగళూరు కానీ లేదా బెంగళూరు నుంచి చెన్నై కానీ పోతున్న ఆ హై స్పీడ్ కారిడార్లు మన ఆంధ్రప్రదేశ్ మీద పోతాయి కాబట్టి దాంట్లో అభివృద్ధిలో మనం కూడా భాగస్వామ్యం అవుతాం. ప్రధానంగా ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టి ఇవాళ మెడికల్ టూరిజంని ఏర్పాటు చేయాలని 5 టూరిజం హబ్లను ఏర్పాటు చేయడమే కాకుండా ఈ ప్రధానంగా ఇవాళ ఈ క్యాన్సర్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో బయోఫార్మా హబ్లను కూడా, బయోఫార్మా మిషన్ తీసుకొచ్చి మిషన్ పెట్టి దాని ద్వారా హబ్లను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా 17 క్యాన్సర్ మందులు ఏవైతే చికిత్సకు వాడే మందుల్ని పూర్తిగా కస్టమ్ డ్యూటీ మినహాయించి ఇవాళ పెరుగుతున్న క్యాన్సర్ కేసులను ఎదుర్కోవడానికి కూడా ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం అందుతున్నది. ఇంకా విస్తృతంగా పోవడం పోతే ఇక అనేక రకాల కేంద్ర ప్రాయోజిత పథకాలు ఉన్నాయి. ప్రాయోజిత పథకాలని మనం వచ్చిన తర్వాత, బడ్జెట్ అయిపోయిన తర్వాత ఆ ప్రాయోజిత పథకాల్లో మనం ముందుగా ప్రతిపాదనలు పంపిస్తే అంత పెద్ద ఎత్తున మనకు అవకాశం వస్తుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి మనం పంపించిన ప్రతి ప్రతిపాదనని కూడా అదే విధంగా స్పందిస్తూ సహకారం అందిస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పూర్తి సహకారం అందిస్తున్న నరేంద్ర మోడీ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ బడ్జెట్ తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ ఇదే రకంగా సహకారం లభిస్తుందని, ఈ అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్లే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నానికి సంపూర్ణ ఆశీర్వాదం నరేంద్ర మోడీ గారు ఇస్తారని, ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో అభివృద్ధిలో ముందు భాగాన ఉంటుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి. ధన్యవాదాలు.